2004లో కాంగ్రెస్కి సాధ్యం కాలేదు. 2019లో వైసీపీకి పూర్తి పట్టు చిక్కలేదు. ఆ లెక్కకొస్తే 1983లో పార్టీ ఆవిర్భావంతోనే ప్రభంజనం సృష్టించిన టీడీపీ కూడా అప్పుడు ఆ గోల్ కొట్టలేకపోయింది. కానీ ఈసారి క్లీన్ స్వీప్తో కూటమి మ్యాజిక్ చేసింది. ఇన్నేళ్ల చరిత్రలో హేమాహేమీల వల్ల కాని రికార్డ్ని కూటమి సాధించడంపై గుంటూరు జిల్లాలో పెద్ద చర్చే జరుగుతోంది.
వేవ్లోనూ వన్ సైడ్ కాదు, చరిత్రలోనే ఇదొక record. Guntur first time clean sweep. Guntur కారంలాగే ఉంటుంది అక్కడి రాజకీయం కూడా. అందుకే రాష్ట్ర రాజకీయాల్లోనే ఆ జిల్లాకు ప్రత్యేక స్థానం ఉంది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే పార్టీకే ఇక్కడి ఓటర్లు ఎక్కువ సీట్లు కట్టబెడుతూ వచ్చారు. అయితే టీడీపీ ఆవిర్భావం తర్వాత జరిగిన ఎన్నికల్ని పరిశీలిస్తే ఏ ఎన్నికల్లోనూ ఒకే పార్టీ ఏకపక్షంగా అన్ని సీట్లు గెలుచుకున్న చరిత్ర లేదు. టీడీపీ ఆవిర్భావం తర్వాత 1983లో జరిగిన మొదటి ఎన్నికల్లో కూడా వినుకొండలో ఇండిపెండెంట్ అభ్యర్థి జి వెంకటేశ్వరరావు గెలవడంతో టీడీపీ క్లీన్ స్వీప్ చేయలేకపోయింది. 2004 వరకు రాజకీయ పార్టీలు గుంటూరు జిల్లాలో ఆ స్థాయిని అందుకోలేకపోయాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాలో 19 స్థానాలుంటే 2004లో మిగిలిన అన్ని చోట్ల కాంగ్రెస్ అభ్యర్థులు గెలిస్తే పొన్నూరులో మాత్రం టీడీపీ నేత ధూళిపాళ్ల నరేంద్ర విజయం సాధించారు. 2009లో తిరిగి అధికారాన్ని చేజిక్కించుకున్న కాంగ్రెస్ జిల్లాలోని 17 నియోజకవర్గాల్లో 12 చోట్ల మాత్రమే గెలిచింది. 5 స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు సత్తా చాటారు. ఇక 2014 విషయానికొస్తే రాష్ట్ర విభజన అనంతరం జరిగిన ఎన్నికల్లో టీడీపీ వేవ్ ఉన్న ఉమ్మడి గుంటూరు జిల్లాలో మాత్రం 5 చోట్ల వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. దీంతో టీడీపీ 12 స్థానాలకే పరిమితమైంది. 2019 ఎన్నికల్లో రాష్ట్రంలో 151 సీట్లు దక్కించుకొని చరిత్ర సృష్టించిన వైసీపీ గుంటూరు జిల్లాలో మాత్రం 15 సీట్లే గెలిచింది. కర్నూలు, కడప, నెల్లూరు, విజయనగరం వంటి చోట్ల క్లీన్ స్వీప్ చేసిన గుంటూరు జిల్లాలో మాత్రం 2 సీట్లు కోల్పోయింది. ఇన్ని దశాబ్దాల రాజకీయ చరిత్రలో దిగ్గజ నేతలెవ్వరూ గుంటూరు జిల్లాలో 100% విజయాన్ని అందుకోలేకపోయారు. కానీ 2024 ఎన్నికల్లో మాత్రం విపక్ష కూటమి గుంటూరు జిల్లాలో కొత్త చరిత్ర రాసింది. 17కు 17 స్థానాల్లో విజయం సాధించి క్లీన్ స్వీప్ చేసింది. గుంటూరు జిల్లాలో ఇప్పటిదాకా ఎవరికీ సాధ్యం కాని గెలుపుని కూటమి దక్కించుకుంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఏకపక్ష ఫలితాలకు అమరావతి రాజధానే కారణమని పలువురు భావిస్తున్నారు. వైసీపీ 3 రాజధానుల విధానంతో ఏకీభవించని జిల్లా ఓటర్లు ఆ పార్టీకి వ్యతిరేకంగా ఓటేసినట్లు చెబుతున్నారు. ప్రభుత్వ వ్యతిరేకతతో ఉమ్మడి గుంటూరు జిల్లాలో చరిత్ర ఎరుగని విజయం కూటమి సొంతమైనట్లు భావిస్తున్నారు.